వరకు జరిగిన వెనక రోజులు ఉన్నాయి కదా మనకి, వాటన్నింటినీ మనం కోరుకున్నవి మాత్రమే మనకి ఇచ్చాడా, కోరుకోనివి ఏమైనా ఉంటే ఇవ్వటం మానేశాడా అని గుర్తెరగాలి. కాబట్టి ముందర కర్తవ్యం ఏంటి? గొప్పదైన మానవ జన్మ మనం పొందినందుకు కృతజ్ఞతగా భగవదారాధన చేస్తే, అంటే ఈ మానవ జన్మలో కూడా లోటు ఉంది. ఏ లోటు? దుష్కృతం కూడా కలిసి ఉన్నది. జన్మరాహిత్యమే మనకు కావాల్సింది, ఇంకో జన్మ కాదు, జన్మరాహిత్యం కావాలి. ఆ జన్మరాహిత్యం కొరకు మాత్రమే మానవ జన్మ మనకు లభింపజేశాడు. ఈ మానవ జన్మ ద్వారా శాశ్వతమైనటువంటి పుణ్యాన్ని మనం మోక్షాన్ని సాధించాలనేటువంటి కర్తవ్యంతో భగవదారాధన చేస్తూ ఉంటే ఇంతకన్నా ఉన్నతమైనటువంటి జన్మన్నా మనం పొందుతాం. అసలు రావాల్సింది ఇందాక చెప్పాము సంకల్పంలో, ప్రతి పూజలోనూ చెబుతాం, ధర్మ అర్థ కామ మోక్షములు చతుర్విధ పురుషములు జన్మ మనకి ఇచ్చాడనేటువంటి విషయం గుర్తెరిగి స్వామిని సేవించేటువంటి భాగ్యం.
పూజ చేసిన కుంకుమాన్ని మీకు ఇస్తున్నాము, మీరందరూ కూడా ధరించండి. మీకు ఈ రోజున అందరికీ కూడా సంకల్ప సిద్ధులు అవ్వడానికి ఇప్పటి వరకు కూడా మీరు ఏ సంకల్పంతో వచ్చారో అని మా అవధాని గారు నౌడూరు విశ్వనాథం గారు చక్కగా విశ్లేషించారు. కూడా ఈ 12 రాశులు అధిపతిగా ఉంటాయి. ఈ రాశుల్లో వీటన్నిటికీ కూడా 9 గ్రహాలు సంచరిస్తూ ఉంటాయి. ఈ 9 గ్రహాలు
స్విచ్ ఆన్ చేస్తే సరిపోద్ది.
ఫలం మనోరథ ఫలం పత్ర పౌత్ర ప్రవర్ధన యస్మాత్ తస్మాత్ శుభం సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి తరపున ఈ దేవాలయ కార్యనిర్వహణాధికారి వారైనటువంటి దాసరి శ్రీరామ వరప్రసాద్ గారి దంపతులు భక్తులందరి తరఫున భక్తితో నమస్కరించి పట్టు చీరలు, పసుపు, కుంకుమ, పట్టు మధుపర్కద్వయం సమస్తాభరణముల్లో నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. ఓమితి బ్రహ్మ ఓమితి సర్వం ఓమిత్యేతదగ్నిహస్మవాభ్యోషావయంతి ఓమితి సామాని గాయంతి ఓం సోమితి శస్త్రాణి సర్వం.
కెమెరాలు గొడవలు చేస్తారు.
స్వామివారిని సేవించాం. మళ్ళీ మన ఇంటికి వెళ్ళకుండా ఉంటామా? ఇక్కడే ఉంటే ఎట్లా? మన పనులన్నీ ఎవరు చేస్తారు? కాబట్టి మనకి శాశ్వతమైనటువంటి మోక్షాన్ని సాధించడానికి మాత్రమే మానవ
అమ్మవారి కుంకాన్ని రోజు కూడా సనాతన ధర్మంలో మీరు బొట్టు పెట్టుకోండి. సంకల్ప సిద్ధులవ్వండి, పునర్దర్శనాన్ని పొందండి.
ఓం భజంతే మాంగళ్యతంతునానేన బ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లాలో మోపిదేవి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం నందు లోక కళ్యాణార్థం మార్గశిర మాసం షష్ఠి సందర్భముగా Subramanya Shashti అంటారు. ఈ షష్ఠిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి సందర్భంగా దివ్య Kalyana Mahotsavam అంగరంగ వైభవోపేతంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో భక్తుల చేత నిర్వహించబడినది. సుమారుగా 400 మంది దంపతులు ప్రత్యక్షంగా ఈరోజు స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు సాయంత్రం 7 గంటలకు మోపిదేవి పురవీధులలో వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మయూర వాహనంపై గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. రేపు సాయంత్రం 7 గంటల తర్వాత పుష్పశయ్యాలంకృత పర్యంక సేవతో ఈ దివ్య కళ్యాణ మహోత్సవాలు పూర్తవుతాయి. కావున యావన్ మంది భక్త మహాశయులు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు, ధర్మబద్ధమైనటువంటి కోరికలు తీర్చుకుని కృతజ్ఞతాపూర్వకంగా మళ్ళీ పునః స్వామిని దర్శించడానికి వస్తూ ఉంటారని చెప్పి ప్రతీతి. కావున యావన మంది భక్త మహాశయులు కూడా అలాగే ఈ మార్గశిర మాసంలో జరిగేటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణ మహోత్సవంలో స్వామివారిని దర్శించి ఎవరైతే సేవిస్తారో వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు సిద్ధిస్తే, విశేషించి సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం, అలాగే ఇంకా ఎవరైనా శత్రు రోగ రుణ బాధలు ఉన్న వారన్నిటికీ కూడా స్వామివారిని సేవించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించినచో వాళ్ళ యొక్క కోరికలు కోరుకుని సిద్ధింపజేసుకుంటూ ఉంటారని చెప్పిలో ప్రతీతి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోపిదేవి క్షేత్రం.